హాయ్ అండి, welcome back Pallavi Pathi vlog. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఇది వచ్చేసి మా మామయ్య బర్త్డే డే వ్లాగ్ అన్నట్టు. సో ఇంకా మా మామయ్య బర్త్డేకి అయితే మేమైతే బిర్యానీ అయితే చేసాము. సో ఈ బిర్యానీ అయితే ఎలా చేయాలో అయితే చూపిస్తాను, చాలా ఈజీ. నేనైతే దమ్ బిర్యానీ అయితే చేస్తాను అన్నట్టు. ఫస్ట్ అయితే మనం దమ్ బిర్యానీకి క్యాలీఫ్లవర్, ఆలు, ఇంకా క్యారెట్, బీన్స్ ఇవన్నీ అయితే వాటర్లో ఇలా వేసేసి కొద్దిగా సాల్ట్ ఇంకా పసుపు వేసేసి మంచిగా ఒక 5 to 10 minutes అలా మరగనివ్వాలి. అది కొద్దిగా మరిగాక అయితే మనమైతే బంద్ చేయాలి. అంటే ఒక 50% అలా ఉడికాక అయితే మనమైతే బంద్ చేయాలి. సో ఇలా అయితే మరుగుతుంటుంది కదా, ఇలా మరగగానే అయితే మనం ఈ వాటర్ అంతా తీసేసి వంపేసి మనం మళ్ళీ కూల్ వాటర్ అయితే అంటే నార్మల్ వాటర్ ఉంటాయి కదా, రూమ్ టెంపరేచర్ వాటర్ అయితే వేసేసి కొద్దిసేపు అలా వదిలేయాలి. ఎందుకంటే అలా వాటర్ వస్తే మనకి మళ్ళీ అది మెత్తగా అయితే అవ్వదన్నట్టు. అయితే నెక్స్ట్ వచ్చేసి ఆ కూరగాయలన్నీ ఇంకొక పెద్ద బాండిలో, అంటే మనమైతే ఏ దాంట్లో అయితే బిర్యానీ అయితే కుక్ చేసుకుంటామో సో అదే బొగన్లో అయితే వేసేసి రెడ్ చిల్లీ పౌడర్, సాల్ట్, ఇంకా బిర్యానీ మసాలా, గరం మసాలా ఇవన్నీ వేసేసి కొద్దిగా పెరుగు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇవన్నీ అయితే వేయాలి. ఇంకా హోల్ గరం మసాలా అయితే వేస్తున్నాను. లవంగ, సాజీరా, ఇలాచి ఆకు, ఇంకా ఏమంటారు ఫ్లవర్ ఉంటుంది కదా అవి, ఇంకా ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ అయితే వేసేసి పెరుగు కూడా వేసి కొద్దిగా పుదీనా వేసేసి మంచిగా మిక్స్ చేసుకోవాలి. అయితే ఇది నేను మా అక్క అయితే ఇద్దరం అయితే కలిసి చేస్తున్నాము. ఇంకా మనకు దమ్ బిర్యానీ అనేసరికి కొంచెం పెద్ద ప్రాసెస్ కదా, ఏదైనా కూడా మేము ఇద్దరం అయితే కలిసి చేసుకుంటాం అన్నట్టు. ఇంకా ఇది ఈ వంట కూడా అలానే చేస్తున్నాము. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసి కొద్దిగా పసుపు వేసేసి మంచి మిక్స్ చేసుకోవాలి. నిమ్మకాయ వేస్తే చాలా బాగుంటుంది. సో ఇలా వేసేసాక మనం కొద్దిగా ఆయిల్ ఇంకా గీ అయితే వేసేసుకుందాం. సో ఇవన్నీ వేసేసి ఒక 5 to 10 minutes అలా పక్కన ఉంచుకోవాలి. వీలైతే ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకున్నా కూడా బాగానే ఉంటుంది. ఇలా మొత్తం కలిపేసి ఇంకా పక్కన పెట్టేసేయాలి మనమైతే. ఆ తర్వాత అయితే మళ్ళీ మనము రైస్ అయితే కుక్ చేసుకోవాలి. సో రైస్కి అయితే మళ్ళీ హోల్ గరం మసాలా అయితే తీసుకున్నాను. మేము చేసింది అయితే 1.5 kg rice అన్నట్టు. ఇంకా 2 అంటే మార్నింగ్ ఇంకా నైట్, అంటే మధ్యాహ్నం ఇంకా నైట్ రెండు పూటలకు సరిపడా అయితే చేసుకున్నాం అన్నట్టు. వాటర్ మరిగాక అయితే ఆ హోల్ గరం మసాలా వేసేసి సాల్ట్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసాను. అది బాగా మరుగుతుంది కదా, సో అప్పుడైతే ఇంకా కడిగి ఉంచుకున్న బియ్యం కూడా వేసేసి ఇది ఒక 70% అలా ఉడికే వరకు అయితే మనం దీని అయితే ఉడికించుకోవాలి. అయితే ఇలా మంచిగా కలుపుతూ ఉండాలి. ఆ తర్వాత అయితే ఒక సగం నిమ్మకాయ అయితే వేసాను. నిమ్మకాయ వేస్తే ఫ్లేవర్ నిజంగా చాలా బాగుంటుంది. రైస్ అయితే వైట్గా అవుతుంది, అంటే అలా రెడ్ రెడ్గా వేరే కలర్స్ లాగా కాకుండా రైస్ అనేది మంచిగా ఉంటుంది అన్నట్టు. ఇంకా 70% ఉడికిందో లేదో చూసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి రైస్ అంతా ఒక వేరే దాంట్లోకి అయితే తీసేసుకుంటున్నాము.
ఈ ఇయర్ మా మామయ్య కేక్ ఏం కోయలేడు, కానీ ఇంకా మా మామయ్యకి ఇష్టమైన అయితే మేము అయితే వండాము. ఇంకా మనమైతే ఇలా కలిపి పెట్టాం కదా, సో ఆ రైస్ అంతా ఇందులో అయితే వేసేస్తున్నాము. ఈ రైస్ అంతా వేసేసి ఇంకా మనం కావాలంటే 2 లేయర్స్ లాగా కూడా వేసుకోవచ్చు. 2 లేయర్స్ కావాలంటే కొద్దిగా కర్రీ ఉంచుకొని అది పక్కన ఉంచుకొని రైస్ వేసాక మళ్ళీ ఇంకో లేయర్ వేసేస్తే అది టూ లేయర్స్ లాగా అయితే అవుతుంది. ఇంకా మేమైతే 1 లేయర్ అయితే వేసినాము. ఇంకా లాస్ట్లో అయితే కొద్దిగా ఆయిల్, ఇంకా గీ, మళ్ళీ ఫ్రైడ్ ఆనియన్స్ ఇవన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అయితే వేసేస్తాము. కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసేసి మనం ఇలా వేసేసి డెకరేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ దమ్ బిర్యానీకి ఫ్రైడ్ ఆనియన్స్ చాలా బాగుంటాయి కదా. ఎప్పుడైనా కూడా ఫ్రైడ్ ఆనియన్స్ వేసి చేస్తే ఆ టేస్ట్ చాలా బాగా అనిపిస్తుంది. ఆ తర్వాత అయితే మేము వెజిటేబుల్ ఉడకబెట్టుకున్న వాటర్ అయితే ఉన్నాయి కదా, దాన్ని అయితే వేస్ట్ చేయలేదు, అలాగే అయితే పోసేసాము. అంటే మనకు కొద్దిగా రైస్ అయితే ఉడకాలి కదా, సో అందుకని ఒక 2 కప్స్ అలా వేసామన్నట్టు వాటర్ అయితే, వెజిటేబుల్ వాటర్. ఇంకా ఆ తర్వాత అయితే లాస్ట్కి ఫుడ్ కలర్ కూడా వేసేసి ఇంకా మనం దాన్ని అలాగే ఒక 5 మినిట్స్ అలా హై ఫ్లేమ్లో పెట్టి ఒక 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టి అయితే దీన్ని అయితే ఉడికించుకున్నాము. అయితే ఇలా మనం టిష్యూస్ పెట్టి కప్పేసామంటే అస్సలు ఆవిరి బయటకు పోదు. ఈ టిప్ బాగుంది కదా, సో నేనైతే ఇది యూట్యూబ్లోనే చూసినుండే, ఇలా టిష్యూస్ వేస్తే ఆవిరి అస్సలు బయటికి వెళ్ళదంట. సో అందుకని ఇంకా మేమైతే అట్లా టిష్యూస్ పెట్టేసి మూత పెట్టేసి ఇంకా పొయ్యి మీద అయితే పెట్టినాము. ఈ ప్రాసెస్ అంతా మేమైతే కింద పెట్టుకునే వేసుకున్నాం అన్నట్టు, ఇంకా నిలబడి అలా చేయకుండా ఇంకా లాస్ట్లో అయితే మొత్తం అయితే ఇలా కలిపేసాము అంతే. ఇంకా దానికైతే మేము మనకు బయట రెస్టారెంట్స్కి సాలాన్ ఇస్తారు కదా, సో అలా సాలాన్ అయితే వేసాము. చాలా బాగుంది అసలు, ఎంత బాగా వచ్చిందో. ఫస్ట్ టైం చేసినా కూడా సూపర్ ఉండే. ఇంకా అన్వి పాప అయితే తింటుంది, అందుకనే ఆమె టీవీ అయితే చూస్తుంది అన్నట్టు. ఇంకా వీళ్ళేమో ఆడుతున్నారు, స్నేక్ అండ్ లాడర్ అయితే ఆడుతున్నారు. ఈ మధ్య వీళ్ళకైతే ఆడడం అయితే వచ్చింది. ఇంకా ఈ హాలిడేస్లో అయితే ఆడుతున్నారు. 2-3 డేస్ నుండి అయితే ఇదే పని వాళ్ళకు. ముగ్గురు అయితే డోర్ పెట్టేసుకొని ఆడుకుంటారు. వాళ్ళ చెల్లె రాగానే వద్దని చెప్తారు అన్నట్టు, రావద్దు అని. ఎందుకంటే ఏం చేస్తుంది అంటే మొత్తం పీకేస్తుంది వాళ్ళ. వాళ్ళు ఫస్టే చెప్పేస్తారు రాకు, నువ్వు లోపల రావద్దు అని. ఇంకా మేమైతే అందరం అయితే కూర్చొని తినేసాం. ఆ రోజు బిర్యానీ అయ్యేసరికి పిల్లలు అయితే వాళ్ళే తిన్నారు. ఇంకా ఎవరిది వాళ్ళకి పెట్టిస్తే వాళ్ళైతే చాలా ఇష్టంగా తినుండే. రియల్గా సాలన్ ఇంకా రైస్ అయితే కాంబినేషన్ చాలా బాగుండే. నాకైతే చాలా నచ్చింది. నాకే కాదు మా ఇంట్లో అందరికి కూడా నచ్చింది, అంత బాగుండే అన్నట్టు. సో దీని కాంబినేషన్ అయితే ఇంకా మేమందరం అయితే తినేసాము. ఇంకా ఈవినింగ్ అంటే అత్తమ్మ అయితే ఇంకా ధూపం వేసి పూజ అయితే చేసింది. బాగా అనిపించింది, మొత్తం పొగ నిండినట్టు దేవుని రూమ్ అంతా ఏంటబ్బా ఇలా అయ్యిందని చూసేసరికి మొత్తం పొగ పొగ ఉంటే. ఇంకా అత్తమ్మ మామయ్య అయితే ఇద్దరు టీ తాగి ఇంకా నా వ్లాగ్స్ అయితే చూస్తున్నారు అన్నట్టు. మేము అది పెద్ద రమాస బతుకమ్మది పెట్టినాం కదా, ఆ వ్లాగ్ అయితే చూస్తారు. ఇంకా మేమైతే 8 o'clock అట్లా మా గల్లీలో అయితే దుర్గామాతను అయితే నించోబెట్టారు. ఇంకా అక్కడ పూజకైతే వెళ్ళాలి. ఇంకా ఉన్నప్పుడు అయితే డైలీ అయితే వెళ్తాం అన్నట్టు. ఇంకా పిల్లలని తీసుకొని అయితే వచ్చినుండే. ఇంకా దర్శనం అయిపోయాక కిందనే పార్కింగ్లో కొంతసేపు అయితే కూర్చున్నాము. ఇంకా పిల్లలు ఫుల్ ఆడుకున్నారు వాళ్ళైతే. ఇంకా మేము ఎప్పుడైనా బయటికి వెళ్ళేసి వచ్చాం కానీ డైరెక్ట్ ఇంట్లోకి అయితే వెళ్ళిపోము. అలా పార్కింగ్లో కొద్దిసేపు ఒక 15 minutes అయినా కూర్చొని వెళ్తాం అన్నట్టు కంపల్సరీ. సో ఇలా అయితే అయ్యింది. ఇంకా నెక్స్ట్ డే అయితే మేమైతే మా కాలనీలో ఉన్న టెంపుల్లో అమ్మవారికి అయితే ఒడిబియ్యం అయితే పోద్దాం అనుకునుండే. ఇంకా అందుకని పిల్లలకైతే జల్ది జల్ది ఆ రోజు టిఫిన్ చేసేసాను. మా అత్తమ్మ పూజ చేసేసింది, ఇంకా అక్క అయితే వంట చేసేసింది. జల్ది జల్ది చేసేసుకున్నాము మేమైతే. 9 o'clock వరకు మొత్తం కంప్లీట్ చేసేసినాము అన్నీ. మేమైతే సాంబార్ ఇంకా దొండకాయ కర్రీ ఇవి రెండు అయితే వేసిండే. మార్నింగ్ ఏమో వాళ్ళ పిల్లలకి సేమియా ఉప్మా, పిల్లలనే కాదు పెద్దలు అందరికీ. ఇంకా మేమైతే రెడీ అయ్యాము. అయితే ఆ రోజు రెడ్ కలర్ అన్నారు అన్నట్టు, టెంపుల్లో రెడ్ కలర్ వేసుకొని రండి అంటే ఇంకా నేను మా అత్తమ్మ అయితే రెడ్ అయితే వేసుకున్నాము. అక్కకైతే చెప్పలేదంట అత్తమ్మ, అందుకనే అక్క రెడ్ వేసుకోలేదు. ఇంకా నేను మా అత్తమ్మ మా అక్క ముగ్గురం కలిసి అయితే ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం అయితే కలిపేస్తున్నాము. అంటే మా అత్తమ్మ అయితే మొక్కుకుందంట ఒడిబియ్యం పోస్తా అని మా కాలనీలో ఉన్న టెంపుల్లో ఉన్న అమ్మవారికి నవరాత్రులలో. సో ఇంకా అందుకని ఇంకా మేమైతే ఇంకా బియ్యం అయితే కలుపుతున్నాము. ఇట్లా ఎప్పుడు ఏదైనా పండుగలకైతే మొక్కుతుంది అత్తమ్మ ఇలా బియ్యం పోస్తా అలా అని. ఇంకా అందుకని అయితే మేమైతే చేస్తున్నాం అన్నట్టు. మీలో ఎంతమంది దసరాకి అంటే ఈ దుర్గామాతని పెట్టారు మీ కాలనీలలో? దుర్గామాత పెడితే కూడా చాలా బాగుంటుంది కదా. ఇలా గణేష్ పండుగ అయిపోయాక ఈ దుర్గామాతను కూర్చోబెడితే కూడా చాలా బాగా అనిపిస్తుంది. మా గలీలో అయితే చాలా బాగా అవుతుంది దుర్గామాత పండుగ అయితే. ఎవ్రీడే ఇలా ఒక 7 అయ్యిందంటే నైట్ ఇంకా అందరు ఆడవాళ్ళు మగవాళ్ళు అందరు వెళ్ళిపోతారు. చాలా బాగా అవుతుంది. రోజు పూజ అయితే చాలా బాగా చేస్తారు. ఇంకా మేము ముగ్గురం అయ్యామని అన్వి కూడా కలుపుతుంది బియ్యం. ఇంకా మేము అందరం అయితే బియ్యం కలిపేసాక ఇంకా అమ్మ టెంపుల్కి అయితే వెళ్ళాలి. సో ఇంకా టెంపుల్కి వెళ్ళడానికి అయితే అత్తమ్మ అన్నీ రెడీ చేసేసింది. శారీ ఇంకా గాజులు ఉంటాయి కదా, సో అవన్నీ అయితే రెడీ చేసేసింది. ఇంకా మేము ఇలా రెడీ చేసి పక్కన ఉంచుకున్నాము. ఇంకా వెళ్ళడమే, టెంపుల్కి వెళ్ళడమే అన్నట్టు. మా కాలనీలో అన్నీ అంటే ఇప్పుడు నవరాత్రులనే కాదు, చాలా డేస్ నుండి లలిత ఇంకా విష్ణు సహస్రనామం ఇంకా చాలా అంటే చాలా ఇంకా చదువుతున్నారు అన్నట్టు. అందుకనే ఇంకా డైలీ వెళ్తుంది అత్తమ్మ అయితే. ఇంకా మేము వచ్చేసరికి అయితే పూజ అయితే స్టార్ట్ అయిపోయింది. అంటే లలిత చదవడము, సో అలా అయితే అవుతుంది.
శివానంద లహరి కూడా స్వామివారికి.
ఇంకా వాళ్ళందరూ చదువుతుంటే మేమైతే కూర్చున్నాము. పూజ అయిపోయిందాక అంటే ఏదో సంథింగ్ పూజ అయితే అవుతుంది. ఆ పూజ అయ్యాక ఇంకా బియ్యం పోయాలి అంటే ఇంకా పూజ అయిపోయే వరకు అయితే వెయిట్ చేసాము. ఇంకా అత్తమ్మ అయితే బియ్యం అయితే పోసేస్తుంది. అంటే 5 మంది ఆడవాళ్ళు అయితే పోయాలి కదా. సో ఇంకా ఫస్ట్ అత్తమ్మ దేవుడికి అయితే బట్టలు చూపించేసి ఇంకా బియ్యం అయితే పోసేసింది అన్నట్టు. ఇంకా అత్తమ్మ వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఉంటారు కదా గుడిలో, ఇంకా వాళ్ళు అందరం కలిసి అయితే పోసాము. గుడిలలో చాలా బాగా అవుతుంది కదా ఈ మధ్య ఏదైనా కూడా. ఇలా ఆడవాళ్ళు ఇంట్లోనే ఉండకుండా మంచి ఇలా గుడిలలోకి వచ్చి మంచిగా ఏమంటారు అన్ని పారాయణం అయితే చేస్తున్నారు. మా అత్తమ్మకైతే ఇలా బాగుంటుంది, ఎప్పుడు వెళ్ళి మంచిగా టెంపుల్లో కూర్చుంటుంది, డైలీ వెళ్తుంది టెంపుల్కి అయితే. అలా మనకు కూడా ఒక షెడ్యూల్ లాగా ఉంటుంది కదా. మాకంటే ఇంట్లో పిల్లలు ఉన్నారు, చిన్నగా ఉన్నారు కాబట్టి మేము వెళ్ళం. కానీ ఇంకా అందరు మ్యాక్సిమం ఏజ్డ్ వాళ్ళే అయితే ఉంటారు. ఇలా లలిత అవన్నీ చదవడానికి వచ్చిన వాళ్ళైతే. మా అత్తమ్మ అయితే శివానంద లహరి కూడా నేర్చేసుకుంది మొత్తం మీద అయితే. ఇంకా మా అక్క కూడా వచ్చు, నాకైతే కొద్దిగా అయితే రాదు, నేను కూడా నేర్చుకోవాలి అందరిలాగా. నేను అదే అనుకున్నాను, మంచి నేను కూడా అందరిలాగా మంచిగా నేర్చేసుకోవాలని. ఇలా వచ్చే సంవత్సరం వరకన్నా ఇవన్నీ అయితే వచ్చేసేయాలి నాకైతే. ఇంకా అందరైతే పోసారు. ఇంకా లాస్ట్కి అయితే నేను కూడా అమ్మవారికి అయితే బియ్యం అయితే పోసేసాను. ఇంకా మా కాలనీలో అయితే చాలానే దేవుళ్ళు ఉన్నారు, మ్యాక్సిమం అన్ని దేవుళ్ళు అయితే ఉన్నారు. ఏ ఏ పండుగ అయినా కూడా ఎక్కడ వెళ్ళే అవసరం లేదు, మా కాలనీలో వెళ్తే చాలు అన్నట్టు. ఇంకా పంతులు అయితే మనం ఇలా బియ్యం పోసాక తీసుకెళ్ళి ఇంకా లోపల పెట్టేస్తాడు అన్నట్టు అమ్మవారి దగ్గర. ఇంకా మా గోత్రనామాలు అవన్నీ అయితే చదివేశాడు అన్నట్టు. ఇంకా ఇట్లా అయితే అయ్యింది. మేము అనుకున్న పని అయితే ఈరోజు అయితే కంప్లీట్ చేసేసాము. జస్ట్ మా అత్తమ్మ ఇలా అనుకుంది, అలా అయితే చేసేసాము. ఇంకా మా అన్వికి అయితే అప్పుడు ఒక్కతే ఉంది కదా, ఇంకా పిల్లలని అయితే తీసుకురాలేదు.
షట్చక్రయుక్త షడ్భుజ పరిశోభిత నిత్యలీలా విభవ నిత్యాలోక నిశారూప శ్రీకంఠార్థశరీరిణి ప్రభావతి ప్రభారూప ప్రసిద్ధ పరమేశ్వరి మూల ప్రకృతిరవ్యక్త రక్త వ్యక్త స్వరూపిణి వ్యాపిని.
నేనైతే లలిత చాలీసా అయితే చదివేశాను. లలిత సహస్రనామం అయితే చదవలేను కానీ లలిత చాలీసా అయితే చదివేశాను అన్నట్టు. ఇంకా అన్విక్ అయితే ఎంత తెలివో అసలు, పువ్వు పెట్టుకుంటాం కదా మనం జుట్టులో, అది కూడా అట్లా పెట్టుకుంటుంది. బ్యాక్ సైడ్ పెట్టుకోవాలని తెలుసు కానీ అది జుట్టు పెట్టాలని తెలియక సేమ్ మేము ఎట్లా పెట్టుకుంటామో అట్లా పెట్టుకుంది. కానీ అది పువ్వు అయితే కింద పడిపోయింది, అదైతే చూసుకోలేదు.
అంటే సగం ఆపేసినాం కదా మనము అంతే. ఈ రోజుదే ఆ రోజు
ఇంకా మేమైతే కొంతసేపు కూర్చొని అయితే మేమైతే వచ్చేసాము. అత్తమ్మకి ఇంకా 1 అవర్ అయితే పడుతుంది అన్నది టైం. ఇంకా పిల్లలు ఇంట్లోనే ఉన్నారని అయితే మేమైతే వచ్చేసినాం అన్నట్టు. ఇంకా మేము వెళ్ళే దారిలోనే అయితే దుర్గామాతను కూడా కూర్చోబెట్టారు. మేము వెళ్ళే టైంకి అక్కడైతే హారతి అయితే ఇస్తున్నారు. అసలు నిన్న వెళ్ళంగానే అక్కడ మేము వెళ్ళే వారికి అప్పుడే హారతి అయిపోయింది. అసలు హారతికి వచ్చినట్టే ఉండే, అసలు అలా పిలుచుకున్నట్టే అనిపించింది అమ్మవారు. ఇంకా ఇక్కడ కూడా దర్శనం చేసుకొని అయితే మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. సో అంతే అండి ఈరోజు నా ఫుల్ డే వ్లాగ్. మీకు కనుక నా వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.